భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం అంటూ హనుమంతుని గురించి హనుమంతుని జయంతికి ముందు రెండు రోజుల ముందు మనం తెలుసుకుంటున్నాం. ఒక్కో దేవతారాధనకు ఒక్కో మాసం ప్రత్యేకం. శివుడికి కార్తీకము, విష్ణువునకు మార్గశిరము, ఆది పరాశక్తికి ఆశ్వేజము, అలాగే స్వామి హనుమ ఆరాధనకు వైశాఖ మాసం ఎంతో విశిష్టమైనది. హనుమ తల్లిదండ్రులైన అంజనా కేసరుల వివాహమైన రోజు వైశాఖ శుక్ల ఏకాదశి. ఇక వైశాఖ కృష్ణ దశమి స్వయంగా హనుమ జన్మించిన శుభదినం. బాల్యంలో ఆయన పండుగ భ్రమించి సూర్యుడిని మింగబోయిన రోజు వైశాఖ బహుళ షష్ఠి. తన శక్తిని తాను గుర్తించలేదంటూ మునులు ఆయనను శపించిన రోజు వైశాఖ శుద్ధ షష్ఠి. సూర్య భగవానుడి వద్ద హనుమ విద్యాభ్యాసం ఆరంభించిన రోజు వైశాఖ శుద్ధ పంచమి. సుగ్రీవుడి వద్ద మంత్రిగా బాధ్యతలు తీసుకున్నది వైశాఖ బహుళ పంచమి నాడు. అలాగే హనుమద్ వైభవాన్ని దధిముఖుడు వానరులకు బోధించినది కూడా వైశాఖ మాసంలోనే. అదేవిధంగా హనుమద అవతారానికి మూలమైన గార్ధవ నిస్వనుడి వృకనరావతారంలో మహావిష్ణువు సంహరించినది వైశాఖ పూర్ణిమ నాడు. ఒక్క పూటలో ఎనభై ఎనిమిది వేల మంది రాక్షసులను సంహరించిన దీశాలి హనుమంతుడు. రావణాసురుడు శరపరంపరలను వర్షధారలాగా కురిపిస్తున్నా లెక్క చేయకుండా శ్రీరామచంద్రుడిని తన భుజాలపై ఎక్కించుకుని యుద్ధరంగంలోకి దూకిన హనుమ సౌందర్యాన్ని సుందరకాండంలో వాల్మీకి మహర్షి వర్ణిస్తూ సుందరీ సుందరో కపిహి అన్నారు. అందమే ఆనందం, ఆనందమే అందం. సీతమ్మ జాడ రామయ్యకు, రాముడి క్షేమ సమాచారం సీతమ్మకు అందించి వారందరితో పాటు లక్ష్మణ సుగ్రీవ జాంబవంతాదులు కపివీరుల్లో గూడు కట్టుకున్న విషాదాన్ని పారద్రోలి ఆనందాన్ని నింపిన సుందర స్వరూపుడు హనుమ.
అందరూ తిన్నారా అన్నాలు? ఎక్కువ తిన్నారా?
రుద్రస్వరూపంగా అవతరించిన హనుమకు పార్వతీదేవి తోక రూపంలో తన శక్తిని ప్రసాదించిందని పురాణ కథనం. అందుకే హనుమకు చేసే వాల హనుమకు చేసే వాల అంటే తోక పూజకు ఎంతో శక్తి ఉందని చెబుతారు. యా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడెక్కడ రామనామం చెబుతూ ఉంటారో అక్కడక్కడ వినయంతో అంజలి ఘటించి హనుమ ఉంటాడని భక్తుల విశ్వాసం. అతి క్లుప్తంగా ఆయన జరిగినటువంటి అన్ని విశేషాలు కూడా వైశాఖ మాసంలోనే జరిగినాయి. అందుచేత అవి ఏరి కూర్చి ఇక్కడ రాశారు కాబట్టి అవి విన్నాం మనం. స్వస్తి.